Welcome students, welcome to మన వీడియోస్. ఆంధ్రప్రదేశ్లోని intermediate results first year and second ఇయర్కి సంబంధించిన డేట్స్ ఆల్మోస్ట్ కన్ఫామ్ అయితే అయిపోయాయి. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే బోర్డు గెజెట్ నోటిఫికేషన్, అంటే ఈసీ వాళ్ళది గెజెట్ నోటిఫికేషన్ ఎలక్షన్ సంబంధించి రిలీజ్ కాకముందే వీళ్ళు రిలీజ్ చేయాలని, రిజల్ట్స్ రిలీజ్ చేయాలని మొత్తం దానిపైన సంబంధించిన ప్లానింగ్ అయితే జరుగుతోంది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ గెజెట్ నోటిఫికేషన్ వస్తే వీళ్ళు రిజల్ట్స్ రిలీజ్ చేయాలంటే ఈసీ పర్మిషన్ తీసుకోవాలన్నమాట. సో ఆ పర్మిషన్ తీసుకోకుండా ముందే రిలీజ్ చేయొచ్చు బోర్డు, కాబట్టి గెజెట్ నోటిఫికేషన్ ముందే రిలీజ్ చేయాలని మొత్తం కంప్లీట్గా దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ రావాలి. సో దాని గురించి వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో దానికి సంబంధించిన ఫైనల్ అప్డేట్ డేట్ ఎప్పుడు ఉందో ఇప్పుడు ఒకసారి చూపిస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలను ఈ నెల పన్నెండవ తేదీ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. నేటితో జవాబు పత్రాల మూల్యాంకనం ముగియనుంది. ఆపై వెంటనే పునః పరిశీలన, మార్కుల నమోదు పూర్తి చేసి ఫలితాలను విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. సో మొత్తం ఓవరాల్గా వాల్యుయేషన్ ఏదైతే ఇంటర్మీడియట్ ఉందో అది ఈరోజు కంప్లీట్గా స్టా అయిపోతుంది. తర్వాత దీనంతా కూడా సిస్టమ్స్లోకి ఎంటర్ చేస్తారు. తర్వాత వాళ్ళు కూడా రీవెరిఫికేషన్ చేస్తారు. ముందర రీవెరిఫై చేసి వాళ్ళు చేసిన వాల్యుయేషన్ కరెక్ట్గా ఉందా లేదా, స్టూడెంట్స్కి మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుద్దా అని అనే కోణంలో చెక్ చేసుకుంటూ ఏదైనా మిస్టేక్స్ ఉంటే వాళ్ళు సరిదిద్ది ఇమీడియట్గా దాన్ని ఏం చేస్తారంటే సిస్టంలో ఆల్రెడీ అప్డేట్ చేయడం జరుగుతోంది ప్యారలల్గా. సో మళ్ళీ ఒకసారి రీవె రీవెరిఫికేషన్ యాజ్ వెల్ యాజ్ సిస్టమ్స్లో అప్డేట్ చేసి దాన్ని మనకు ట్వెల్త్ రోజున రిజల్ట్స్ అయితే ఇచ్చేస్తారు. అలాగే పదో తరగతి మూల్యాంకనం ఈ నెల ఎనిమిదిన పూర్తి కానుంది. ఆ తర్వాత వారం పది రోజుల్లో పది ఫలితాలు సైతం విడుదల చేసే అవకాశం ఉంది. ఇదైతే మాత్రము అంత తొందరగా అయితే రాదు. మోస్ట్లీ ఈ మంత్ ఎండింగ్ కానీ లేకపోతే మే ఫస్ట్ వీక్ కానీ మనకు టెన్త్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. సో బై the time ఒకవేళ ఇన్ కేస్ మనకు ఎలక్షన్స్ ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. సో ఈసీ పర్మిషన్ అయితే తీసుకుంటారు. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే ఈసీ పర్మిషన్ కా ఎందుకు ఇంటర్మీడియట్ బోర్డు వరకు ఈసీ పర్మిషన్ తీసుకోకుండా రిలీజ్ చేస్తున్నారు అంటే most of the intermediate students అందరూ కూడా ఎయిటీన్ ప్లస్ వాళ్ళు ఉంటారు. సో మనకి ఈసారి పాస్ పర్సంటేజ్ ఒకవేళ ఏదన్నా కూడా ఎలక్షన్స్ పైన ఇంపాక్ట్ చేసే అవకాశం ఉంటే సో దాన్ని ఎవరన్నా పార్టీ వాళ్ళు మళ్ళీ దాన్ని అబ్జెక్ట్ చేసినా ఈసీ అబ్జెక్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి సో ఈసీ పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వరకు. టెన్త్ రిజల్ట్స్ వరకు <clears throat> sorry mostly fifteen and sixteen years age ఉంటారు కాబట్టి సో వాళ్ళకైతే అవసరం లేదు. సో కాబట్టి సో మోస్ట్లీ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అయితే before gazette notification, E C notification ముందే మనకైతే వచ్చేస్తాయి. సో మెయిన్గా మరి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఎక్కడ చూడాలి అనేది మీకు అందరికీ తెలిసిందే. W W dot Manabadi dot co dot in ఈ వెబ్సైట్లో మనకు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వస్తాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఏదైతే పక్కన ఉందో ఇదంతా కూడా ఇంటర్మీడియట్ రిజల్ట్స్ సంబంధించి నేమ్ వైజ్ కానీ హాల్ టికెట్ వైజ్ కానీ మీరు రిజల్ట్స్ ఫాస్ట్గా చూసుకోవచ్చు. So all the best students, thank you very much.